ఈ రాష్ట్రంలో కొంతమంది ఆస్థాన గుత్తేదారుల జేబులు నింపడానికి కొన్ని పథకాలు ముందుకు తీసుకొస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎన్నోసార్లు kaleshwaram మీద ఎన్నో మాటలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నో కాంట్రాక్టుల మీద జరిగిన అవినీతి మీద మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు telangana రాష్ట్రంలో రెండో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటి వరకు వారు ఆరోపణలు చేసినటువంటి సంస్థల మీద కానీ కాంట్రాక్టుల మీద కానీ ఎందుకు వారు విజిలెన్స్ ఎంక్వైరీస్ కానీ సిబిఐ ఎంక్వైరీ కానీ ఇవ్వడానికి ముందుకు రావడం లేదో చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి అవే Kaleshwaram లో పూర్తిగా పిల్లర్లు వర్టికల్ క్రాక్స్ వచ్చినాయని, కుంగిపోయిందని చెప్పేసి, అది వరద కొట్టుకుపోతుందని చెప్పేసి నీళ్లు వదిలేసి దాని మీద కూడా శ్వేతపత్రం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు మరి దాన్ని ఎందుకు సిబిఐ ఎంక్వైరీకి ముందుకు రావడం లేదో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. అన్నిటికన్నా ముఖ్యంగా నిన్న జరిగినటువంటి సుంకిలాల కన్స్ట్రక్షన్ నడుస్తున్న సందర్భంగా రిటైనింగ్ వాళ్ళు టన్నెల్ చేసినటువంటి రిటైనింగ్ వాల్తో సహా మొత్తం కూలిపోతే ఇప్పటి వరకు ఆ సంస్థ మీద చర్యలు తీసుకోలే. దాని మీద ఒక విజిలెన్స్ కానీ ఎంక్వైరీ కానీ సెంట్రల్ విజిలెన్స్ కానీ సిబిఐ కానీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయలేదు. కేవలం అది గత ప్రభుత్వ తప్పిదం అంటున్నారు కదా, నిజంగానే గత ప్రభుత్వం తప్పిదమైతే మీరు దాని మీద ఎంక్వైరీ చేయడానికి ఎందుకు మీకు చేతులు రావడం లేదని మాత్రం ప్రశ్నిస్తున్నాను.